నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని జిల్లా ఆసుపత్రి నందు సదరం క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్థో ఫిజిషియన్ డాక్టర్ వీరన్ మాట్లాడుతూ సదరం సర్టిఫికేట్ అనేది నలభై శాతం పైన అంగవైకల్యం ఉన్న వారికి ఇవ్వబడుతుందని, స్లాట్ బుకింగ్ అనేది ప్రస్తుతం ఇరవై నాలుగు గంటల్లోపు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చని తెలిపారు. స్లాట్ బుక్ చేసుకున్న వారికి మాత్రమే పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. ఇప్పటి వరకు డెబ్బై మంది స్లాట్ బుక్ చేసుకోగా నలభై మంది పరీక్షలు నిర్వహించామని, సదరం సర్టిఫికేట్ల జారీలో ఎలాంటి అవకతవకలు జరగవని, అర్హులైన వారికే పరీక్షలు చేసిన అనంతరం సదరం సర్టిఫికేట్లను జారీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ గోపాల్, మనోజ్ లాల్, డిఆర్డీఏ అధికారి శైలజ, ఈఎన్టీ సారంగపాణి, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కాదమ్మా, ఏలు ఏలు పట్టుకో, పట్టుకో. కాగితాలు పట్టుకున్నావు కదా, ఏలు పట్టుకోవడానికి ఏంది? ఇంతసేపు కాగితాలు పట్టుకునే ఉన్నావు కదా, పట్టుకో, గట్టి పట్టు, మంచి పట్టు. ఆ కాగితాలు ఇచ్చి నువ్వు పట్టుకో. మరి అవి పట్టుకున్నావు కదా, ఏలు పట్టుకోవడానికి ఏమవుతుంది దానికి? చక్కగా నిల్చో. మంచి మంచిగా నడు, మంచిగా నడు, బాగా నడు, వచ్చేస్తుంది బా, మంచిగా నడు. ఇక
ఇట్లా గట్టి కూర్చోవాలమ్మా.
చేయి ఇట్లా ఆడి ఆడి.
పైకి లేవు.
ఎంత చేస్తారండి రేపు? ఇంతేనా? ఎన్నేళ్ళు అవుతుంది? కాగితాలు ఏమన్నా తీసుకొస్తావా? నా పేరు doctor Viren, orthopaedic civil surgeon. నేను నర్సంపేట నర్సంపేట డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో. ఈరోజు మా దగ్గర సదరం క్యాంప్ జరిగింది. ఈ క్యాంప్లో వికలాంగులకు మేము సర్టిఫికేట్స్ ఇచ్చే కార్యక్రమం నడుస్తుంటుంది. ఈరోజు ఇంచుమించు తొంభై మంది స్లాట్ రిజిస్ట్రేషన్ అయ్యిందండి. అందులో ఇప్పటికీ డెబ్బై మంది వచ్చారు. అందులో మనకేంటి, కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళు, లేకపోతే కాళ్ళు ఇరిగేసి కాళ్ళు పనిచేయని వాళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కొందరు కొత్త మంది కొత్త వాళ్ళు వస్తారు, కొంత పాత మంది వస్తారు. అంటే పాత అంటే రెన్యువల్ కోసం వస్తారు. ఇంతకుముందు కనుక మనం మూడేళ్ళకి ఇచ్చినాం అనుకోండి, మళ్ళీ ఒకసారి వాళ్ళు అసెస్ చేసేసి మళ్ళీ కావాలంటే మళ్ళీ రెండేళ్ళు మూడేళ్ళు పర్మనెంట్ అని చేయొచ్చు మనం. అది మనం అసెస్ చేయడానికి ఉంటుందండి.
అంటే పర్సంటేజ్ ఎట్లా ఉంటుంది సార్ దీనికి?
పర్సంటేజ్ అంటే మనము ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఎబో ఉంటుందండి. ఫార్టీ పర్సెంట్లో మాకు కొన్ని ఫామ్స్ ఉంటాయి, ఇట్లాంటి ఫామ్స్ ఉంటాయండి. ఈ ఫామ్స్లో మనకు ఈ టిక్కులు పెడుతున్నాం, ఈ టిక్కులు బట్టి మనకు పర్సంటేజ్ వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు కుడి చెయ్య, కుడి కాల, రెండు కాళ్ళ, రెండు చేతుల, దీన్ని టిక్కులు పెడతాము. ప్రతిదానికి మనకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫామ్స్లో. ఈ ఫామ్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం సిస్టమ్ జనరేటెడ్ అండి.
ఉమ్.
ఇప్పుడు మనం టిక్కు పెట్టే సిస్టంలో జనరేట్ అవుతుంది. జనరేట్ అయినాక వీళ్ళ పేరు మీద మనకి ఎంత పర్సెంట్ వస్తుంది సిస్టమ్ డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇప్పుడు ఈ పలానా పేషెంట్కి ఫార్టీ పర్సెంట్, పలానా పేషెంట్కి ముప్పై మూడు పర్సెంట్, నలభై పర్సెంట్ మనం వేయడానికి ఉండదు. మనం వాళ్ళకి ఏం కండిషన్ ఉంటుంది, ఏ చేయి పని చేయట్లేదు, ఏ కాలు చేయి పని చేయట్లేదు, ఎంత వీక్నెస్ ఉన్నది, అవి కూడా ఉంటాయి. ఇట్లా అన్నీ ఉంటాయి. Zero zero to five five అట్లా అని ఎంత వీక్నెస్ ఉంటుందని మనం డిసైడ్ చేస్తాం. అది డిసైడ్ చేసినాక కంప్యూటర్లో యూజ్ చేస్తే అప్పుడు మనకు పర్సంటేజ్ వస్తుంది.
అంటే అవకతవక
సాధారణంగా నలభై పర్సెంట్ దాటిన వాళ్ళకు పెన్షన్ వస్తుందండి.
నలభై దాటిన
కనీసం మినిమం ఫార్టీ పర్సెంట్ ఉండాలి పెన్షన్ రావాలంటే. ఫార్టీ పర్సెంట్ ఏమో వాళ్ళకు గవర్నమెంట్ నుంచి పెన్షన్ వస్తుంది.
అంటే ఏమన్నా అవకతవకలు జరిగే అవకాశాలు ఉంటాయి సార్ దీంట్లో? కొంతమంది ఏమన్నా సదరన్ సర్టిఫికేట్ సదరన్ సర్టిఫికేట్కు బయట ఏజెంట్లు పెట్టుకొని కొందరు ఇబ్బందిగా చేస్తాను అన్నది.
ఈ ఫామ్లో ఏముంటుందండి, మనం ఏ ఇక అంటారు, అట్లా అంటారు బయట, అవి అవి అంటారు, చాలామంది చెప్తారు. కానీ ఒకటి ఏంటంటే మనం వచ్చినాక ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారు మనకు పర్యవేక్షణ చేయడానికి. డిఆర్డీ నుంచి ఉంటారు, తన ఫిజియోథెరపిస్ట్, ఇంకో ఫిజియోథెరపిస్ట్ ఉంటారు. వాళ్ళు అసెస్ చేసినాకనే ఈ ఫామ్ ఫిలప్ ఫస్ట్ నా పర్యవేక్షణ వాళ్ళే ఫిల్ చేస్తారు. అంటే వాళ్ళు చూస్తారు పేషెంట్ని, పేషెంట్ అంటే పేషెంట్ కాదు కానీ క్యాండిడేట్ని క్యాండిడేట్ని చూసేసి తనకి ఎంత పర్సెంట్ ఎక్కడెక్కడ డిఫార్మిటీ ఉన్నది, కుడి కాల, కుడి చెయ్య, దానిలో ఏళ్ళ, కొందరికి ఏంటంటే కుడి చెయ్యి ఉన్నది, ఈ రెండు మూడు ఏళ్ళు పనిచేయలేదు అనుకో వాళ్ళకు కూడా వస్తుంది.
కానీ
కొందరు అనుకుంటే ఒక చెయ్యి కదా దానికి ఎందుకు వస్తుంది అనుకుంటారు. కానీ కొందరికి ఏంటంటే ఈ చేతితో పట్టు ఉండదు. ఇప్పుడు గ్రామాల్లో మనం పెన్షన్ ఇచ్చేది ఎందుకు అంటే ఈ మనిషి పని చేయలేడు, రోజువారీ పనులు కూలి పని చేయలేడు కాబట్టి వాళ్ళకు పెన్షన్ ఇద్దామన్నట్టు గవర్నమెంట్ డిసైడ్ చేసినట్టు.
అంటే సార్ పింఛని అనేది ఇప్పుడు అంగలేకి ఉన్న వాళ్ళకి మధ్యలో యాక్సిడెంట్లు అయ్యి అలాంటివి ఏమన్నా?
కాదు కాదు, మీరు అన్నట్టు కరెక్టే. అంగవైకల్యం అంటే మధ్యలో యాక్సిడెంట్ అయింది సపోజ్, ఆయన కాలు ఇరిగింది.
ఉమ్,
కొందరు కాలు చిన్నగా అవుతుంది, ఆపరేషన్ చేసినా కూడా రెండున్నర ఇంచులు రెండు ఇంచులు చిన్నగా ఉంటుంది కాలు, పాదం ఒక కాలు పైకి ఒక కాలు కిందికి ఉంటుంది.
ఉమ్, ఓకే.
ఆయన కరెక్ట్గా నడవలేడు, ఫాస్ట్గా ఉరకలేడు. ఇప్పుడు పొలం పనికి పోయినా కూడా సరే ఆయన సొంత పొలం చేసుకోవచ్చు, కానీ మనం వేరే వేరే పనులకు పోలేడు. అట్లాంటి వాళ్ళకు గవర్నమెంట్ హెల్ప్ చేసేలో తప్పేం లేదు. మధ్యలో యాక్సిడెంట్ అయ్యి కొందరు కాలు పోయిన వాళ్ళు ఉంటారు, మోకాళ్ళ కింద కాలు కట్ చేసిన వాళ్ళు, చేతులు పోయిన వాళ్ళు, ఇక్కడ కట్ అయిపోయి చేయి పని చేయని వాళ్ళు, వాళ్ళు కూడా ఇవ్వచ్చు మనం.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక్క చేతితో మనిషి పని చేయలేడు, రెండు చేతులు కావాలి, రెండు కాళ్ళు కావాలి, రెండు చేతులలో ఏళ్ళు కూడా కావాలి. అంటే మేము అసెస్ చేసేదంటే దాన్ని చూసేస్తాం, ఈ మనిషి నిజంగా పని చేసుకోగలుగుతాడా లేదా అన్నది. ఇప్పుడు కొంతమంది పని చేయని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెన్షన్ ఇచ్చడం తప్పేం లేదు. రోజువారీ పని రోజువారీ కూలి చేసుకోవడానికి చేసుకునే వ్యక్తికి మనం పెన్షన్ ఇచ్చడం తప్పేం లేదు అది. ఎందుకంటే వాళ్ళకి పాపం ఇంట్లో ఇన్కమ్ కావాలి, ఆయన పనికి పోలేదనుకో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఈ అవి తట్టుకోవాలంటే గవర్నమెంటే హెల్ప్ చేయాలి, అది తప్పు ఏం లేదన్న. ఇక్కడ అవకతవకలు అన్నదానికి ఛాన్స్ ఉండదు. ఎక్కడో వంద శాతంలో ఒకటి రెండు బై మిస్టేక్ అంటే మనం తొందరపాట్ల అసెస్మెంట్ అది కూడా కావు సాధారణంగా. ఎందుకంటే మనం మేడం మళ్ళీ అసెస్ చేస్తుంది, మా ఫామ్స్ని మేడం చెక్ చేస్తుంది మళ్ళీ.
అవును సార్.
ఎందుకంటే తను కూడా ఇక్కడనే రిజిస్టర్ చేస్తుంది కాబట్టి తను కూడా ఫామ్స్ చెక్ చేస్తుంది. ఫామ్స్ చెక్ చేసి మళ్ళీ ఈ ఫామ్ నా దగ్గరికి వస్తుంది ఫైనల్ సర్టిఫికేట్ ఇచ్చే ముందు. అంటే దీంట్లో నేను నిజంగా నా అసెస్మెంట్, నా సంతకం ఉందా లేదా, అది కరెక్ట్గా చెక్ చేసినాకనే ఆ మనిషికి పెన్షన్ శాంక్షన్ అవుతుంది. అంత సాధారణంగా కావండి. మనం అనుకుంటాం ఎక్కడ అవకతవకలు అయితే.
అంటే ఆలోచన ఏంటంటే అర్హులైన వాళ్ళకే రావాలా, కొంతమందికి అర్హులు ఉమ్.
అర్హులైన వాళ్ళకే రావాలి, అర్హులైన వాళ్ళకే రావాలి, అది కంపల్సరీ. అది ఇక అందరికి ఇచ్చుకుంటే పోతే క్యాంపులు ఎందుకు? ఎవరు ఆఫీస్కి వస్తే వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చుకుంటే పోండి, డబ్బులు ఇచ్చుకుంటే పోండి. ఇక మేము ఇంతమంది కూర్చొని చేసే పని ఏముంటుంది మాకు? ఇదే కదా అసెస్మెంట్. అసెస్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ అసెస్ చేసి వాళ్ళు ఎలిజిబులా కాదా చెక్ చేసుకొని వాళ్ళకు ఉంటేనే ఇస్తాం, అంతే.
ఈ క్యాంప్.